నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 18th December 2024 బుధవారం. ఈరోజు వీడియో చేస్తున్న ఈ బండి Kia Seltos GTX plus GT line top end model. కొత్త బండి 23, 24 లక్షలు ఉంటుంది. ఆటోమేటిక్ సన్ రూఫ్ వస్తుంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, auto climate control AC, cruise control, voice commanding, steering controls, alloy wheels, ABS brake, 4 power windows, power steering, inbuilt showroom నుంచి వచ్చిన 100 మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ కూడా ఉంటుంది. కేవలం 30,181 మాత్రమే తిరిగింది. First owner, 2021 April manufacturing, June registration, 2036 వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర అయితే డీజిల్ బండి. దీనికి మన దగ్గర మార్చుకుంటే 1,50,000 నుంచి 2 లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 30,000 మాత్రమే తిరిగింది. గ్రే కలర్, బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఒరిజినల్ వెహికల్. బండికి సన్ రూఫ్ వస్తుంది, చిన్నది. పానోరమిక్ సన్ రూఫ్ రాదు దీనికి. క్రేటాక్ అయితే పానోరమిక్ సన్ రూఫ్ వస్తుంది, దీనికి నార్మల్ సన్ రూఫ్ చిన్నదే ఉంటుంది. 5 సీటర్ డీజిల్ బండి, ఆటోమేటిక్. 2021 ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూన్లో రిజిస్ట్రేషన్ అయింది. ఫస్ట్ ఓనర్ బండి, ఇన్సూరెన్స్, టైర్లు, స్టెప్నీ 100% ఉంది. రన్నింగ్ 4 టైర్లు 60-70% ఉంటాయి. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ కాల్ చేయరు, నా నెంబర్ అది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది sir. Kia Seltos GTX plus GT line. బండికి చిన్నగా బంపర్లో గీతాలు ఉన్నాయి. బండికి 360 డిగ్రీ బానటుట 360 డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి. ఈ నెంబర్కి కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ముంగట సెన్సార్లు ఉన్నాయి, వెనకాల కూడా సెన్సార్లు ఉన్నాయి. టైర్లు మొత్తం 70-80% ఉంటాయి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్లో ఎక్కడ చిన్న పాన కూడా పెట్టలే, ఇంజన్తో సహా. 1.5 లీటర్ ఇంజన్ ఇది. అప్రాన్లు కానీ, బానట్ కానీ, డోర్లు కానీ, గ్లాసులు కానీ, ఇగో కియా ఏవి కూడా రిప్లేస్ కాలేదు సార్. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, నీళ్ళలో మునిగిన బండి కాదు. ఆటోమేటిక్, ఆటో గేర్ దాల్దే. బండికి ఇగో 360 డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది, driver seat, auto gear, auto climate control AC ఉంటుంది. కేవలం 30,181 మాత్రమే తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, steering controllers, 6 air bags, voice commanding. ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగు, ఇవి సీట్లో 2 ఎయిర్ బ్యాగులు, ఇటు ఒకటి అటు ఒకటి. ఇవి ఇంటీరియర్ కూడా సీట్లు షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. GTX plus GT line, rear AC కూడా ఇచ్చిండు, సన్ రూఫ్ కూడా ఉంది బండికి.
ఇగో ఇది GT లైన్. బండికి రియర్ కెమెరా కూడా ఉంది. మనం ఇండికేటర్ వేయగానే మనకు రైట్ సైడ్ సైడ్ మిర్రర్లో ఉన్న ఏదైతే కెమెరా ఉందో అది ఓపెన్ అవుతుంది, అటు సైడ్ నుంచి మనకేమన్నా కనబడడానికి. ఇక స్టెప్ని చూసుకోరు, ఇప్పటివరకు వాడలేరు. డిక్కీ లోకల్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఢిల్లీ నెంబర్ సార్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. 2021 నాలుగో నెలలో తయారైంది. 2021 నాలుగో నెల, 2021 ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2036 ఆరో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Kia Seltos GTX plus GT line. Customer ధర 15 లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొత్తది 25 లక్షల పైన ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద నా నెంబర్ ఉంది సార్, నాకే కాల్ చేయరి. తమ్ముళ్ళకి ఏకురి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.